వీడు కూడా కూర్చోండి, ఈడ. రెండు కుర్చీలు ఉంటాయి చూడు. పెద్ద మనిషి అట్లా కూర్చో, కూర్చో, ఇట్లా కూర్చో.
శ్రీశైలం నియోజకవర్గం శ్రీ వైఎస్ఆర్సీపీ శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి యువ నాయకుడు శ్రీ కార్ శిల్పా కార్తీక రెడ్డి ప్రభంజనానికి శ్రీ గంగుమాల శోభన్ బాబు గారు వారి యొక్క ప్రేమాభిమానాలను ప్రశంసిస్తూ శ్రీ బుడ్డా శేషిరెడ్డి గారు సైతం
ఇక్కడ లోకల్ నువ్వే అట్లా కూర్చో. రమేష్ బాబు కూర్చోరి. అశోక్ మరియా వీళ్ళ అన్నదమ్ముల ఆధ్వర్యంలో ఈరోజు తీర్చిదిద్దాను. గతంలో సున్నిపెంట ఏ విధంగా ఉండేది, నేను వచ్చిన తర్వాత ఈరోజు గ్రామ పంచాయతీ తీర్చిదిద్ది దాదాపు పర్లేదని అడగడానికి వాలంటీర్ బతికొస్తాడు.
శబాస్ అనే విధంగా శ్రీ గడప గడపకు శ్రీ
అదేవిధంగా ఆరోగ్యశ్రీ కావాలంటే బతికొస్తాడు. చేయూత నలభై ఐదు ఏళ్ళది కావాలంటే వాలంటీర్ బతికొస్తాడు.
వైఎస్ జగన్మోహన్ రెడ్డి చేసిన సేవలు, శ్రీ శిల్పా చక్రపాణి రెడ్డి చేసిన సేవలు ప్రజలు బ్రహ్మరథం పడుతున్నారు.
ఆసరా డబ్బులు కావాలంటే వాలంటీర్ బతికొస్తాడు. ఈ విధంగా ఇన్ని పథకాలు ఇచ్చినటువంటి మహానుభావుడు ఎవరు లేరు. నిన్న చూశారు దుర్మార్గులు రాక్షసానందం పొందుతా ఉన్నారు.
అదేవిధంగా ప్రతి అక్క తమ్ముడు, అక్క చెల్లి ప్రతి ఒక్కరూ
చంపాలని చూసినారు జగన్మోహన్ రెడ్డిని, అవునా కదా? చంపాలని రాళ్లతో కొట్టి కన్ను పోగొట్టాలని చూసినారు.
వారి యొక్క సేవలను కొనియాడుతూ ఉన్నారు.
ఈడ గాని కన్ను గాని ఈడ కనిపెట్టింటే సచ్చేవాడు జగన్మోహన్ రెడ్డి.
అదేవిధంగా
సచ్చింటే మన పరిస్థితి ఏమి ఈరోజు?
నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో శ్రీ శోభన్ బాబు గారు, అదేవిధంగా
అటువంటి దుర్మార్గులు ఈరోజు జనసేన వాళ్ళు అయితేనేమి, తెలుగుదేశం వాళ్ళు అయితేనేమి, బీజేపీ వాళ్ళు అయితేనేమి, ఈ దుర్మార్గులు ఇంకా ఎప్పుడే కానీ జీవితంలో రాకుండా ఉండాలంటే మీరు ఫ్యాన్ గుర్తుకు ఓటేయాలా.
శ్రీ గంగుమాల అశోక్ బాబు గారు, శ్రీ గంగుమాల పవర్ న్యూస్
అదే కాకుండా లాస్ట్ మాట చెప్పదలుచుకున్నా, పేదవాళ్ళు ఉన్నాం ఈరోజు డబ్బులు లేక మీరు చూస్తా ఉన్నారు.
మరియ మరియదాసన్న, అదేవిధంగా శ్రీ
నేను వచ్చిన తర్వాత ఈరోజు సున్నిపెంట ఎంత బ్రహ్మాండంగా చేశానో, ఎంత అభివృద్ధి చేశానో, ఈరోజు హాస్పిటల్లో డాక్టర్లను ఎంతమందిని తీసుకొచ్చానో, అదే విధంగా మీ ఊర్లో రోడ్లు కానీ లైట్లు కానీ ఈరోజు పంచాయతీ చేసి వాటర్ ట్యాంకులు కానీ ఈరోజు బ్రహ్మాండంగా పెట్టా.
విజయబాబన్న ప్రతి ఒక్కరూ చేస్తున్నటువంటి సేవలను ప్రతి ఒక్కరూ కొనియాడుతూ ఉన్నారు. అదేవిధంగా నంద్యాల జిల్లా శ్రీశైలం నియోజకవర్గంలో శిల్పా చక్రపాణి రెడ్డి అత్యధిక మెజార్టీతో గెలుపొందుతాడని
ఈ రోజు ఇంతకుముందు పదహైదు రోజుల కోసం నీళ్లు రాకుండా ఇప్పుడు మూడు రోజులకు వస్తా ఉన్నాయి. ఇంటింటి కొలాయి నేను ఎమ్మెల్యే అయిన వెంటనే ఇచ్చే బాధ్యత నాది అని కూడా తెలియజేస్తా ఉన్నా. ఇంటింటి కొలాయి ఇస్తా, ఎవరిని అడగాల్సిన అవసరం లేదు, మీ ఇంట్లోకి ఇస్తా, మీ ఇంట్లోకి ఇచ్చే బాధ్యత నాది.
ప్రతి ఒక్కరూ నమ్ముతున్నారు. అదేవిధంగా నాయన
కాబట్టి ఇచ్చాడు అంటే.
శ్రీశైలం నియోజకవర్గంలో ప్రతి ఒక్కరూ కూడా శిల్పా చక్రపాణికి ఓటేయాలని, అత్యధిక మెజార్టీ గెలుపొందాలని.
నేను గతంలో బుడ్డా వెంగళరెడ్డి ఉన్నప్పటి నుంచి తెలుగుదేశం పార్టీలో పనిచేసిన వాడినే. నాతో చాలామంది పనిచేసిన వాళ్ళు కొంతమంది వేరే చోట్ల సెటిల్ అయిపోయారు, కొంతమంది ఊర్లో ఉన్నారు. అయితే తెలుగుదేశం పార్టీలో నేను ఎంత పనిచేశానో మీ అందరికీ తెలుసు. ఏమి ఆశించకుండా పాటు మీరు కూడా వచ్చారు అని. వైఎస్ఆర్ సిపిలోకి రావటానికి చాలా కారణాలు ఉన్నాయి. మొదటి కారణం ఏంటంటే జగన్ యొక్క పరిపాలన. ఆ పరిపాలన నేను యాభై సంవత్సరాల్లో నేను ఎప్పుడు చూడలా. అలాంటి ముఖ్యమంత్రిని, అలాంటి నిబంధనతో ఉన్న మనిషిని నేను ఎక్కడ చూడలేదు, మళ్ళీ మనం చూడలేమేమో. అలాంటి వ్యక్తితో కలిసి పనిచేస్తున్న మన శిల్పా చక్రపాణి రెడ్డి గారికి తోడుగుండాలి, ఆ అన్నను మళ్ళీ గెలిపించాలి. జగన్ సారథ్యములో మన చక్రపాణి రెడ్డి అన్న ఆధ్వర్యంలో పని చేయాలి.
జనాలు చూడు. సైన్ ఉండి, సైన్ ఉండండి.
ఏంటిది వినండి, ఒకటే మాట అన్నాడు, ఇదిగో మీరు పని చేయండి, మీకోసం పార్టీ ఏం చేయాలో వ్యక్తిగతంగా నేనేం చేయాలో ఖచ్చితంగా నేను చేస్తాను.
అందరు జనాలు జనాలు కదా.
ఒకసారి మాట ఇస్తే నేను మాట తప్పను, నువ్వు అది తెలుసుకో అని చెప్పి నాకు చెప్పడం జరిగింది. నాకు ఆ మాట చాలా నచ్చింది. ఎందుకంటే అందరూ డబ్బు ఎర్ర వేసి పార్టీలోకి చేర్చుకుంటారు. వింటున్నారా? ఏం ఎర్రేసి? డబ్బు ఎర్ర వేసి. ఏమ్మా అది ఎన్ని రోజులు ఉంటది? మనం బతికిన రోజులు ఉంటుందా? కొద్ది రోజులు ఉంటే తర్వాత ఉండదు. కానీ మాట బతికినన్ని రోజులు ఉంటది. నువ్వు జీవించినన్ని రోజులు పలానా రోజు నువ్వు ఈ మాట చెప్పావు, మాట తప్పావు అని ఆ మాట మనకు గుర్తు చేసినప్పుడల్లా చాలు, మనం చచ్చిపోయినట్టే లెక్క. కాబట్టి అలాంటి కమిట్మెంట్ ఉంది. ఆ కమిట్మెంట్ తోనే మేమందరం రావటం జరిగింది. తర్వాత మా బంధుమిత్రులతో కానీ రక్త సంబంధికులతో కానీ ప్రతి ఒక్కరితో మేము మాట్లాడింది ఏంటంటే, ఖచ్చితంగా మనం పని చేద్దాం, అన్నతో పని చేయించుకుందామని. మీరందరూ అనుకోవచ్చు, ఆ ఇక్కడ ఉన్నాడు ఎవడంటే నా బాల్య స్నేహితుడు లేరా. మీ అందరికీ వెంకరెడ్డి ఎంతవరకు తెలుసో నాకు తెలియదు. మేమిద్దరము ఒకటే స్కూల్లో చదువుకున్నాం, ఒకటే కొండకి వెళ్ళే వాళ్ళం, ఒకటే చోట తిరిగే వాళ్ళం. అయితే ఏంటంటే నేను కర్నూలులో ఉన్నా, వీడు ఇక్కడ ఉన్నాడు. కాబట్టి మీరు పని చేయించుకోవటానికి ఇప్పుడు ధైర్యంగా మీరు వెంకరెడ్డితో పని చేయించుకోవాలంటే మీరు నాకు చెప్పిన ఒకటే, వీడికి చెప్పిన ఒకటే. వింటున్నారా? మాట వినకపోతే అప్పుడు అడగండి. కాబట్టి పెద్దల సమక్షంలో యథార్థంగా ఉండాలి. ఏదో రెండు మాటలు చెప్పారు వెళ్ళిపోయారు అనేది కాదు. మనం పని జరగాలి, మనం పార్టీకి పని చేయాలి, శిల్పన్నకు తోడు ఉండాలి. ఒకసారి మాట ఇచ్చిన తర్వాత మళ్ళీ మాట తప్పకూడదు, మెడమ తిప్పకూడదు. ఇది ఎవరు నేర్పించారంటే మన ముఖ్యమంత్రి నేర్పించాడు. అవునా కాదా?
అవును.
కాబట్టి మాట తప్పొద్దండి, మెడమ తిప్పొద్దండి. మనకు కావాల్సింది ఎవరంటే మనల్ని గుర్తించే వాళ్ళు, మనకు పని చేసే వాళ్ళు కావాలి. కాబట్టి మీది ఏ అవసరం ఉన్నా, ఏ కష్టం వచ్చినా అన్నున్నారు, మాట ఇచ్చారంటే తప్పరు. నేను ఇంతవరకు విన్నా, శిల్పన్న మాట ఇస్తే ఆయన మాట తప్పరు, ఆయన వ్యక్తిత్వం ఇది అని చెప్పారు. కాబట్టి ఆయన వ్యక్తిత్వాన్ని బట్టి ఈరోజు వైఎస్ఆర్ సిపిలోకి మేము మా కుటుంబ సభ్యులము రావటం జరిగింది. ఇది సత్యం. కాబట్టి మీ సహాయం కావాలి, మీ సపోర్ట్ కావాలి. అన్న సహాయం ఉంటుంది, అన్న సపోర్ట్ ఉంటుంది. ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కార్యకర్తలే, ఇక్కడ ఉన్న ప్రతి ఒక్కరు కుటుంబ సభ్యులే. ఎవరు ఎక్కువ కాదు, ఎవరు తక్కువ కాదు. కాబట్టి దయచేసి మీరు ఈ మాట నమ్మండి, మాతో కలిసి పనిచేయండి. మాతో కలిసి మీరు ఏం చేయాలనుకున్నారో దాన్ని చేద్దాము, సాధిద్దాము. నాకు ఈ అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కృతజ్ఞతలు తెలుపుతూ, ఇక్కడికి మీరు అందరు రావటం చాలా సంతోషకరం. ఇంకా వచ్చే వాళ్ళు ఉన్నారు, కాకపోతే నిదానంగా వస్తున్నారు. అయితే ఇంకా అన్నకి చాలా ప్రోగ్రామ్స్ ఉన్నాయి. ఫస్ట్ ఇక్కడికి రావటం, ఇక్కడి నుంచి చూసుకొని వెళ్ళాలనుకున్నాడు కాబట్టి ఈ సమయం ఇక్కడున్న అన్నకి ఇస్తూ నాకు ఇచ్చిన ఈ సందర్భాన్ని మీ అందరికీ కృతజ్ఞతలు తెలియపరుస్తుంది.
వీడు కూడా కూర్చోండి, రెండు కుర్చీలు ఉంటాయి చూడు. పెద్ద మనిషి అట్లా కూర్చో, కూర్చో, ఇట్లా కూర్చో. ఇక్కడ లోకల్ నువ్వే ఎక్కడ కూర్చో, ఇంకొకరు కూర్చోరి. అశోక్ మరియా వీళ్ళ అన్నదమ్ముల ఆధ్వర్యంలో సాదరంగా ఆహ్వానిస్తా ఉన్నా చప్పట్ల ద్వారా. అశోక్ బాబు వాళ్ళ అన్నదమ్ముల గురించి నేను ఇక్కడికి వచ్చినప్పుడు తెలుసు నాకు. వీళ్ళు బైరెడ్డి రాజశేఖర రెడ్డి అనుచరులు అని తెలుసు. మొదటి నుంచి ఉండి ఒక్క నిమిషం చెప్తా. మొదటి నుంచి కూడా నేను బైరెడ్డి కలిసి తిరిగినేటప్పుడు కూడా నాకు పరిచయం చేశాడు వీళ్ళని గురించి. అలా బైరెడ్డి ఉండు స్వామి, నువ్వు కొద్దిసేపు కొద్దిసేపు కూర్చోబెట్టు, మరియా కూర్చోబెట్టు. నేను బైరెడ్డి రాజశేఖర రెడ్డి కలిసి తిరిగినేటప్పుడు ఆ రోజు వీళ్ళ అన్నదమ్ములు పరిచయం చేయడం జరిగింది నాకు. మొదటి నుంచి ముఖ్యులు కావాల్సిన వాళ్ళని చెప్పి అప్పుడు తెలుసు నాకు. తర్వాత వెంకటరెడ్డి స్నేహితులని కూడా తెలుసు, శోభన్ బాబు క్లాస్మేట్స్ అని కూడా తెలుసు. నేను వెంకటరెడ్డికి శోభన్ బాబు వస్తా ఉన్నాడు అన్న ఇట్లా వెంకటరెడ్డి ఎట్లా తీసుకున్నామా వద్దా అనేటప్పుడు, లేదన్నా మంచోడు శోభన్ బాబు తీసుకో, నా క్లాస్మేట్ అని చెప్పి ఆయన చెప్పిన తర్వాతనే మళ్ళీ కార్యక్రమాలు మొదలుపెట్టాం. ఎందుకంటే ఒక నాయకత్వంలో పనిచేస్తున్నప్పుడు అవతల వాళ్ళని ఆలోచించి మళ్ళీ ఇద్దరు కలిసి పనిచేయాలి కాబట్టి పనిచేస్తారో లేదని ఆలోచించి ఒక నిర్ణయానికి వచ్చిన తర్వాతనే ఈ యొక్క శోభన్ బాబును పిలిచి చాలాసార్లు మాట్లాడడం జరిగింది. ఇప్పుడు ఏంటంటే శోభన్ బాబు చాలామందికి డౌట్ అంటే కర్నూలులో ఉంటాడు శోభన్ బాబు, శోభన్ బాబు ఏంటి మెయింటైన్ చేస్తే బాగుంటుంది అనేది ఒకటి. ఉండు ఒక నిమిషం, నువ్వు అరసాక స్వామి, నేను ఏదేమైనా శోభన్ బాబు ఎలక్షన్లు అయిపోయేంత వరకు, తర్వాత అంటే సరే విజయ్ అన్నాడు, అశోక్ ఉన్నాడు, ఇంకోరు మరి అన్నాడు, అది వేరు. మనం ఇక్కడ ఉండి నువ్వు చెప్పి నాకు మాట ఇచ్చిన ప్రకారం ఎక్కడే కానీ డిస్టర్బెన్స్ లేకుండా మనం అందరం కలిసికట్టుగా అన్నీ కలిసిపోయి అన్ని అన్ని రకాల రకరకాల వ్యక్తులు ఈరోజు పార్టీలో ఉన్నారు మన దగ్గర. కొంతమంది పోయినారు, వాళ్ళని గురించి పెద్దగా మాట్లాడుకోవడం కూడా టైం వేస్ట్ మనకు. వాళ్ళని గురించి మాట్లాడుకొని మనం తప్పు చేసిన వాళ్ళం అవుతాం. ఈరోజు తీర్చిదిద్దాను. గతంలో సున్నిపెంటే విధంగా ఉండేది. నేను వచ్చిన తర్వాత ఈరోజు గ్రామ పంచాయతీకి తీర్చిదిద్ది దాదాపు ఉన్నాడు. ఎప్పుడు ఇది చెడిపోతుందా, ఎప్పుడు నా వైపు ప్రజలు మల్లుతారని చెప్పి ఐదేళ్ళు ఎదురు చూసిన జగన్మోహన్ రెడ్డి మాట తప్పిన మాట తప్పకుండా మడవ తిప్పకుండా ఐదు సంవత్సరాలు కొనసాగించాడు. దానికి మీరు అందరూ చప్పట్లు కొట్టాలి.
ఎందుకంటే ఐదు సంవత్సరాలు ఏ నాయకుడు, చంద్రబాబు నాయుడు అదే చేశాడు. అంతకుముందు రెండు వేల పద్నాలుగులో మీరు అమ్మ రుణమాఫీ చేస్తానని చెప్పి ఐదు లక్షలు కానీ పది లక్షలు ఉన్నాయని చెప్పి ఆయన ఎలక్షన్లు అయిపోయి సీఎం కాగానే లక్ష రూపాయలు చేతులు పెట్టాడు. అంటే ఒకరొకరు పదివేలు చేతులు పెట్టాడు. ఆ పదివేలైనా ఒకసారి ఇచ్చినాడు అంటే ఒకసారి మూడు వేలు, ఒకసారి మూడు వేలు, ఒకసారి నాలుగు వేలు, ఐదేళ్ళు పట్టింది ఆయనకు. ఆ పదివేలు ఇచ్చడానికి ఐదేళ్ళు పట్టింది. మళ్ళీ ఏమన్నాడు చంద్రబాబు నాయుడు, అమ్మ మన ప్రభుత్వం వస్తే మీకు ఐదు లక్షలు ఉండేటోళ్ళు పది లక్షలు తీసుకోండి బ్యాంకులో, పది లక్షలు ఉండే పదహైదు లక్షలు తీసుకోండి, అసలు మీరు కట్టండి వడ్డీ నేను కడతా అన్నాడు. ఒకటిన్నర సంవత్సరం కట్టినాడు, ఎగనొక్కినాడు. అది మోసమే. బ్యాంకులో బంగారం ఎంతైనా పెట్టుకోండి అమ్మా, ఇడిపించే బాధ్యత నాదని తులం బంగారం ఇడిపించిన పాపాన పోలే, అది అది మోసమే. అదేవిధంగా ఆడపిల్ల పుడితే మహాలక్ష్మి పథకం కింద ఇరవై ఐదు వేల రూపాయలు మీ ఆడపిల్ల పేరు మీద వేస్తాము, ఆడపిల్ల పుడితే చాలంటే ఐదు పైసలు వేయలే, ఇరవై ఐదు వేలు కాదు కదా ఇరవై ఐదు పైసలు వేయలే. అదేవిధంగా మనకు అమ్మ మీ పిల్లల్ని బడికి పంపించండి, పెద్ద పెద్ద చదువులు చదివించండి, నేను ఉన్నానని చెప్పి వాళ్ళు మీకు మీ పిల్లలకి ఉద్యోగం అని ఇప్పిస్తా, లేకపోతే బాబు వస్తే జాబ్ అన్న వస్తుంది, లేకపోతే రెండు వేల నిరుద్యోగ భృతి అన్నాడు. ఒక్కొక్క మనిషికి, ఒక మనిషికి రెండు వేలు, ఇద్దరైతే నాలుగు వేలు, ముగ్గురైతే ఆరు వేలు ఇస్తానన్నాడు. ఆరు వేల రూపాయలు దేవుడేరు కానీ దాదాపు నాలుగున్నర సంవత్సరం ఎత్తిపెట్టాడు, ఒక్క రూపాయలే. ఆరు నెలల ముందు ఒక వెయ్యి రూపాయలు మొదలు పెట్టాడు, ఐదు నెలలు ఇచ్చినాడు అట్లా వెయ్యి రూపాయలు. మళ్ళా లాస్ట్ నెల జగన్మోహన్ రెడ్డి నేను ఊర్లలో సచివాలయాలు పెట్టి సచివాలయ వ్యవస్థ తెస్తా, అది తెస్తా, నేను వాలంటీర్ల వ్యవస్థ తెస్తా అనేసరికి రెండు వేలు లాస్ట్లో చేతులు పెట్టాను. అంటే ఏడు వేలు ముట్టింది. అరవై నెలలకు లక్ష ఇరవై వేలు ముట్టాల్సిన సొమ్ము ఏడు వేలు చేతు చేతులు పెట్టి పబ్బం గడుపుకున్నాడు. అంటే అన్నీ మోసమే. అంటే ఇద్దరు పిల్లలకు లక్ష ఇరవై ఆరు వేలు రావాలి, లక్ష ఇరవై ఆరు రెండు లక్షల ఇరవై ఆరు వేలు రావాలా, దానికి ఆయన ఇచ్చింది ఎంత, పద్నాలుగు వేలు చేతులు పెట్టాడు. అంటే చంద్రబాబు నాయుడు ఏది చెప్పినా ఈరోజు నేను కేజీ బంగారు ఇస్తా, లేకపోతే బెంజ్ కారు ఇస్తా అని చెప్తాడు, లేకపోతే నా మీకు నాలుగు వేలు పింఛన్ ఇస్తా అంటాడు. నాలుగు వేలు పింఛన్ ఇస్తాడు, సగం మంది తోక వస్తాడు. మీకు వాలంటీర్ల వ్యవస్థ ఉంచుతానంటాడు, అరవై ఇళ్ళకు బదులు రెండు వందల ఇల్లు పెడతాడు, పదివేలు ఇస్తానంటాడు. ఇవన్నీ.